ఢిల్లీలో కారులో పేలుడు పదార్థాలు పెట్టి కారును పేల్చేయడం వల్ల పదమూడు మంది దాకా చనిపోయారండి. ఈ విషయం అందరికీ తెలుసు. సో దానికి చాలా బాధ వేసిన తర్వాత ఈశ్వరుడి మీద ఒక పాట రాసుకోవాలనిపించింది. కుదిరితే వినగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Oka Chetilo Trisulamu, Oka Chetilo డమరుకము, నీ మనసేమో భక్తులపైన ఉన్నది కదా సర్వేశ్వరా. నీ మనసేమో భక్తులపైన ఉన్నది కదా సర్వేశ్వరా. Oka Chetilo త్రిశూలము, Oka Chetilo డమరుకము, నీ మనసేమో భక్తులపైన ఉన్నది కదా సర్వేశ్వరా. నీ మనసేమో భక్తులపైన ఉన్నది కదా సర్వేశ్వరా. ఈ కలియుగములో అమాయకుల ప్రాణాలను తీసే ఉగ్రవాదులను నీవే సంహరించగలవు సర్వేశ్వరా. అది నీకే సాధ్యము దేవాది దేవా, అది నీకే సాధ్యము దేవాది దేవా. దేశము చుట్టూ రాక్షసులు, దేశములోన రాక్షసులు, వీరిని ఎవరిని వదలవద్దు ఈశ్వరా, వీరిని ఎవరిని వదలవద్దు ఈశ్వరా. ఈ ఉగ్రవాదులు అమాయక ప్రజల ప్రాణాలను తీసిన వార్తలను విన్న మనసు ఎంతో బరువైపోయినది, గుండె చెరువైపోయినది ఈశ్వరా, గుండె చెరువైపోయినది ఈశ్వరా. ఎంతో ఆర్తితో నీ దయ కొరకు వేచి చూస్తున్నాము ఈశ్వరా. ఎవరిని వదలవద్దు శంకరా, ఎవరిని వదలవద్దు శంకరా. Oka Chetilo త్రిశూలము, Oka Chetilo డమరుకము, నీ మనసేమో భక్తులపైన ఉన్నది కదా సర్వేశ్వరా. నీ మనసేమో భక్తులపైన ఉన్నది కదా సర్వేశ్వరా.
ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమః శివాయ.